నమస్తే అండి, నేను rajak. నిన్నటి విజయంపై సోషల్ మీడియాలో అస్సలకి అభినందనల వెల్లువ మారు మోగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే మన చిరంజీవి గారు మొట్టమొదటి ట్వీట్ వేసింది మన చిరంజీవి గారు అయితే, ఈ రోజున ఆఖరిగా ట్వీట్ కనిపించింది జూనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి. ఇలా ఎందుకు చెప్తున్నావు నువ్వు అంటే, ఎస్ స్టార్స్ గురించి నేను మాట్లాడుతున్నా. నిన్న మన మెగాస్టార్ చిరంజీవి గారు ట్వీట్ వేశారు, ఆ తర్వాత నాని గారు ట్వీట్ వేశారు, ఆ తర్వాత రవితేజ గారు ట్వీట్ వేశారు, మన దగ్గుబాటి వెంకటేష్ గారు ట్వీట్ వేశారు. ఇలా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, సినిమా ఇండస్ట్రీ మొత్తం ట్వీట్లు వేసింది ఈ విక్టరీకి సంబంధించి. అదేవిధంగా జూనియర్ మన అల్లు అర్జున్ కూడా వేశాడు, రామ్ చరణ్ కూడా, వీళ్ళంతా నేను వేస్తారు. బట్ ఈరోజు ట్వీట్ వేసింది ఎవరయ్యా అంటే జూనియర్ ఎన్టీఆర్ అనమాట. జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్కి అంత ప్రాధాన్యత ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ తన రిలేషన్స్ గురించి, తనకున్నటువంటి అంటే chandrababu నాయుడు గారికి, అదేవిధంగా బాలయ్య బాబు గారికి, అదేవిధంగా భువనేశ్వర్ భువనేశ్వర్ గారు కాదు ఆమె పేరు పురంధరేశ్వరి గారికి ఉన్నటువంటి సత్సంబంధాలు, పవన్ కళ్యాణ్ గారితో ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ రీత్యా ఆయన వేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు సోషల్ మీడియాలో కొంచెం ఇంట్రెస్టింగ్ అయింది. అయితే నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఇప్పుడు టీడీపీ పార్టీ అంతర్గత రాజకీయాల్లోకి దూరణం. నేను జూ జూనియర్ ఎన్టీఆర్కి కోసుకునే అభిమాని కూడా కాదు. నేను ఆయన సినిమాలు చూస్తా, ఆ సినిమాలు ఇష్టపడతా, నటన ఇష్టపడతా, డాన్స్ ఇష్టపడతా, అంతే, అక్కడితో అయిపోద్ది. బట్ నేను అదేదో హార్డ్ కోర్ ఫ్యాను, తారక్ కోసమే నేను కీల్ చేసుకుంటా అలాంటి ఫ్యాన్ కాదు నేను. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు నా నాకు chandrababu నాయుడు గారు అంటే ఎగెనెస్ట్ లేదు, మన నారా లోకేష్ గారు అంటే కోపం, ఆగ్రహావేశాలు ఏమీ లేవు. మొన్న ఇలాగే ఒక వీడియో పెడితే అల్లు అర్జున్ వచ్చేసి ఇలాంటి టైంలో నంద్యాల వెళ్ళి ఒక చిల్లర ఒక పనికి మళ్ళీ పని చేశాడు. జూనియర్ ఎన్టీఆర్ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్ కూర్చున్నాడు. అల్లు అర్జున్ కంటే వంద రెట్లు, వెయ్యి రెట్లు, లక్ష రెట్లు జూనియర్ ఎన్టీఆర్ బెటర్ అని చెప్పినందుకు నన్ను వేసుకోవడం మామూలు కాదు ఈ టీడీపీ వాళ్ళు. ముఖ్యంగా టీడీపీ పార్టీ అభిమానులు మన ఛానల్కి వచ్చిన తర్వాత వాళ్ళు అసలు జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడుతుంటే చాలు వాళ్ళు నన్ను గట్టిగా వేసుకుంటున్నారు. నువ్వు నువ్వు జూనియర్ ఎన్టీఆర్ అభిమాని అయిపోయావు, అదైపోయావు, ఇదైపోయావు, నువ్వు వాళ్ళతో కలిసిపోయావు, నువ్వు అది చేస్తున్నావు. భయ్యా నేను ఒకటే చెప్తున్నా, నాకు జూనియర్ ఎన్టీఆర్ గారి నటన అంటే ఇష్టం, నేను సినిమాలకు పోతా. అదేవిధంగా నాకు బీజే మన chandrababu నాయుడు గారు అన్న, అదేవిధంగా నారా లోకేష్ గారు అంటే నాకు ఏ మాత్రం కూడా కోపం లేదు, ఆగ్రహావేశాలు లేవు, వాళ్ళ మీద నెగిటివ్ ఇంటెన్షన్స్ కూడా లేవు. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఆ రోజు నేను గ్రౌండ్ రియాలిటీ మాట్లాడినా అది మీకు నచ్చిన వాళ్ళకి చాలామంది నచ్చింది, నచ్చిన వాళ్ళకి నచ్చలేదు, ఓకే, దాన్ని పక్కన పెట్టి ఈరోజు ట్వీట్ వేశాడు, దాని మీద పాజిటివ్ ఉన్నారు లేదో దయచేసి కామెంట్ పెట్టండి అయ్యా. ఎందుకంటే ముఖ్యంగా నందమూరి అభిమానులు ప్లస్ ఏంటంటే టీడీపీ పార్టీ కార్యకర్తలు అభిమానులు కూడా మీ మీ కామెంటు నేను చదువుతా, ఈ వీడియో కోసమైనా నేను కామెంట్లు చదువుతా. కింద ఏం పెట్టారు కామెంట్లు, ఎలా పెట్టారు, ఈ ఈ ట్వీట్ వాళ్ళు మన జూనియర్ ఎన్టీఆర్ వేశాడు కదా, దీని కింద వీళ్ళ రియాక్షన్, టీడీపీ వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందో చూస్తా. అయితే మన జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ వేసిన తర్వాత దానికి సంబంధించి మన నారా లోకేష్ గారు thank you dear అంటూ కూడా రిప్లై అవ్వడం అయితే జరిగింది. నేను ముందే రిప్లై చెప్పేసిన, నారా లోకేష్ గారు స్పందించారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ వేసినటువంటి ట్వీట్ ఏంటి, ప్రియమైన at the rate of N C B N అంటే నారా chandrababu నాయుడు గారిని ట్యాగ్ చేస్తూ, మావయ్యకి ఈ చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. chandrababu మామయ్యకి నా శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
అదేవిధంగా అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్కి, ఇక్కడ నారా లోకేష్కి గౌరవం ఇవ్వలేదేంటి, గారి అవ్వలే గారి ఇవ్వలేదేంటి, ఇది అవ్వలేదంటే, ఇది అవ్వలేదంటే, రిలేషన్తో మాట్లాడాలంటే వీళ్ళిద్దరి మధ్య ఏజ్ గ్యాప్ మరి ఓ chandrababu నాయుడు గారికి ఆయనకున్నంత ఏజ్ గ్యాప్ కాదు, ఇద్దరిది సమ ఏజ్ గ్యాప్లో ఉంటాయి అన్నమాట. మరి ఉన్నటువంటి రిలేషన్ రీత్యా వాళ్ళు ఆయన్ని ఈయన గారు అనరు, ఈయన ఆయన గారు అనరు. ఆయన ఏమో డియర్ అంటాడు, ఈయనేమో నారా లోకేష్ గారికి నారా లోకేష్కి అంటాడు. అంటే అది ఫ్రెండ్షిప్ మీద వచ్చిన పదమేమో, మళ్ళీ నన్ను వేసుకున్నారు. ఓకే, మూడోసారి ఘన విజయం సాధించిన, మళ్ళీ చెప్తున్నా, అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన మన భరత్ ఉన్నారు కదా, సో ఆయనకి, అదేవిధంగా పురంధరేశ్వరి గారికి. భరత్ అంటే ఎవరంటే మన నందమూరి బాలకృష్ణ గారి రెండో అల్లుడు, చిన్నల్లుడు, ఆయనకి, అదేవిధంగా భువనేశ్వరి పురంధేశ్వరి అత్తగారికి నా శుభాకాంక్షలు అని చెప్పేసి ఆయన ట్వీట్ వేశాడు. సో అది ఒక కుటుంబ సభ్యుడు వేసేటటువంటి ట్వీటు. అదేందో మరి మా అల్లు అర్జునే వేస్తుంటాడు అప్పుడప్పుడు ట్వీట్లు. వాటిని చూస్తేనేమో మా వాళ్ళకి మంటలు పుడతా ఉంటాయి, కింద నుంచి మంట పుడుతుంది. ఏం చెప్పేది, దాని గురించి రియాక్ట్ అయితేనేమో మా వాళ్ళు మా వాళ్ళే తిట్టుకుంటున్నారని చెప్పేసి అంటుండే. అది పరిస్థితి. మీరేమో జూనియర్ ఎన్టీఆర్ ఇంత పద్ధతిగా మామయ్యకి, తర్వాత అత్తమ్మకి, ఆ తర్వాత ఫ్రెండ్స్కి, బాలకృష్ణకి అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పగా ఇంకా పవన్ కళ్యాణ్ గారికి చెప్పారు. అలాగే ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎస్, పవన్ కళ్యాణ్ గారికి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్నటువంటి అనుబంధం ఈ రోజుది కాదు, ఆ ఫ్రెండ్షిప్ అనేది. సో ఏదో త్రివిక్రమ్ గారి సినిమాకి సంబంధించి అరవింద సమేత సినిమా దానికి క్లాప్ కొట్టింది పవన్ కళ్యాణ్ గారి అనమాట. సో అప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఒక రకమైన ఒక బాండింగ్ అయితే ఉంది. మరి కొట్టుకు తెచ్చే అంత బాండింగ్ అయితే లేదు, ఒక మంచి పాజిటివ్ బాండింగ్ అయితే ఉందన్నమాట. సో అప్పటి వరకు ట్రోల్ చేసుకున్న వాళ్ళు అప్పటి నుంచి పెద్ద ట్రోల్స్ కూడా చేసుకోవట్లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు. అయ్యా ఇదయ్యా పరిస్థితి. టీడీపీ పార్టీ అభిమానులు మరి దీన్ని మీరు స్వాగతిస్తారా స్వాగతించరా ఏంటో నాకైతే తెలియదు. మన ఆయన రాజకీయాల్లోకి వస్తారని చెప్పేసి ఎవరు అడిగి ఎవరు అడిగారు వర్మ గారిని, వర్మ గారు సమాధానం చెప్పేసినారనమాట. ఆయన రమ్మనని మా వార్డులో ఏదో పని చేయమనండి. సరే, ఈ చిల్లర పంచాయతీలు ఇప్పుడు నాకెందుకు కానీ రాజకీయాలకు సంబంధించి ఇదే జూనియర్ ఎన్టీఆర్ గారు మన పవన్ కళ్యాణ్ గారి మీద, నారా chandrababu నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద, అదేవిధంగా భరత్ గారి మీద, అదేవిధంగా పురంధరేశ్వరి గారి మీద రియాక్ట్ అయినటువంటి తీరు. సో ఇది నాకు చాలా నచ్చింది అనమాట. మన తెలుగుదనం ఉట్టిపడే ట్వీట్లు అనమాట ఇవి. ఎందుకంటే మీరు నిన్న చిరంజీవి గారిని చూడండి ఎంత ఎంత క్లియర్గా వేశారో మన chandrababu నాయుడు గారి గురించి, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారి గురించి. అదే మన రామ్ చరణ్ చూడండి ఏది ఎంత మొక్క, అదేవిధంగా మన అల్లు అల్లు అర్జున్ చూడండి ఎంత మొక్క, ఏదో పెడతాడు దాంట్లో ఏదో రాసి ఉంటాడు, గారు గీరు ఏదో పెట్టుంటాడు. ఏమోలేండి, ఏమో అల్లు అర్జున్తో కంపేర్ చేస్తే మా జూనియర్ ఎన్టీఆర్ లక్ష రెట్లు బెటర్ అనేది ఈ మధ్యకాలంలో మెగా అభిమానులు మాట్లాడుకుంటున్న మాట. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి అదేవిధంగా మెగా అభిమానులకు ఉన్నటువంటి బాండింగ్ ఈ రోజున చాలా పాజిటివ్గా పెరుగుతున్నటువంటి పరిస్థితి ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత. ఏదేమైనప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ వేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో అది వైరల్గా మారింది, ఒక సెన్సేషన్గా మారింది. అందరం అందరికంటే ముందు చిరంజీవి గారు ట్వీట్ వేస్తే అందరికంటే చివరిన ఒక స్టార్ యాక్టర్ హీరోగా జూనియర్ ఎన్టీఆర్ గారు ట్వీట్ వేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో ఇది సోషల్ మీడియాలో హైలైట్ అయింది, వైరల్ అయిందనమాట.